ఇప్పుడు కూడా మీ యాదవాళ్ళంతా తెలుగుదేశానికే ఓట్లేసారు నలభై ఐదేళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టిన ఎప్పుడు ఓటేసేస్తా ఉంటారు కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు మీ ఆదాయం పెరుగుతుంది ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు ఇల్లు కట్టి ఒక పని చేయండి కలెక్టర్ గారు ఈ ఇంటికి నలుగురు ఒకటి ఇక్కడ ఉంటారా మీరు పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి కామన్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి అప్పుడు శుభ్రంగా ఉంటుంది బెటర్ ఆ పిల్లలు ఉంటారు మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి ఇద్దరికి కట్టించేసి అదొకటి ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే మామూలుకి పశువులకి దానా ఇవన్నీ బాగా హాస్పిటల్ బాగానే ఎస్తున్నారు అది కడవ వాళ్ళ దగ్గర ముందు ఉండగానే టీకాలు ఎత్తున్నారు బాగా సంవత్సరానికి మూడు సార్లు టీకాలు ఎత్తారు గొర్రెలకి గీదలకి అన్నీ హాస్పిటల్ సరిపోయిన కూడా బాగానే ఉంది ఇంకా అవన్నీ రెన్యువల్ చేయండి ఇంత మును ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకి కానీ దీనికి కూడా ఎట్లా చేస్తున్నాము ఇప్పుడు ఫార్డర్ డెవలప్ చేయమన్నా ఊర్లోనే

ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక ఐదు ఆరు మంది ఉంటారు అనుకోండి ఆ మెషిన్ తెస్తారు పాలు పిండేస్తారు ఇప్పుడు ఉంది డాకారా సంఘంలో ఆవిడ నేర్పిస్తాం ఒక మెషిన్ ఇస్తాం ఈ పదిండ్లకు ఆవిడ చేసేస్తాం ఆ పదిండ్లకు మెషిన్ తో మెషిన్ ఉంటుంది మెషిన్ పెట్టేస్తుంది పాలున్నీ వచ్చేస్తాయి అట్లా పది ఏండ్లు చేసేస్తారు దానికి ఇంత నీ వీడికి కూడా డబ్బులు వస్తుంది ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని అప్పుడు పాలు పిండే పని ఉండదు లేదు ఇంకా అయిపోతుంది రెండు అయిపోతుంది అది కూడా పెట్టమన్నాను అదే మరి ఊర్లో గడ్డి వేయమన్నాను గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు ఇవన్నీ ఉంది గడ్డి ఉంది కట్ చేసేస్తారు మిషన్ తో కట్ చేసి ఇచ్చేస్తారు బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు అన్ని కేజీలు పశువులకేస్తారు వాళ్ళే ఇస్తారు మీ ఊర్లో ఒక ఐదు ఎకరాలు భూమి ఉంది అనుకో ఐదు ఎకరాలు వేపిస్తా నేను దానికి కొంత డబ్బులు ఇస్తాను వాళ్ళే కట్ చేసి వాళ్లే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికంట డిస్ట్రిబ్యూట్ చేస్తా రెండు ఇచ్చేస్తా అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు పశువులకు దానం వస్తుంది మిక్సర్ మీద కొనుక్కుంటారు కొంత ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం మందులు అవన్నీ సరఫరా చేస్తాం అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది ఇప్పుడు నాలుగు రూపాయలు లీటర్ పెడతాను అనుకో రేపు రాబోయే రోజుల్లో ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గిపోతుంది అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది పేదవాళ్ళకి ఆలోచిస్తారు ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి ఆ మోడల్ తయారు చేస్తే నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం అది సక్సెస్ అయితే అన్ని రెడ్డికి తీసుకోండి ఒక మోడల్కేం చేయండి ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి వాడు చేద్దాం అది కూడా చేయమంటాను మీరు వర్కౌట్ చేయండి అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను అప్పుడు మీకు ఈజీ అవుతుంది తిరిగే పని ఉండదు ఆ టైమింగ్ దానికి ఉపయోగించుకోవచ్చు పిల్లలతో స్పెండ్ చేయొచ్చు కసపు ఇంట్లో ఉండొచ్చు ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు చేద్దాం సరేనా ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అది కట్టిదా నేను మాట్లాడలేనా చాలా డౌట్ వచ్చింది అని వీడు బాగా మాట్లాడావు బాగా మాట్లాడావు ఓకే ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ